വിവാഹത്തോടനുബന്ധിച്ച് എല്ലാവരും കൈയടിച്ച് ആഘോഷിക്കുന്ന ഒപ്പനയാണ്.
കാലം വന്നടുത്തു അലയുന്ന നിൻ വിശ്വമിടങ്കയിലാ ഗുണമുടയവനരുളാൽ വാനവ.
శ్రీ Kotamreddy Srinivasulu reddy మన నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా ఉన్నారు. He plans to develop government and private lands in Nellore by developing infrastructure. లీడర్గా ఉన్నారు అండ్ పార్టీ స్టేట్ సెక్రటరీ కూడా. He is a close follower of actor and politician and Hindupur MLA Nandamuri Balakrishna. He is famous for his credibility in organizing several programs as president of All India Balakrishna Fans Association and spending money from his pocket. He is a senior TDP leader for about 2 decades, familiar person to the public and not a leader in Nellore city. Congratulations and welcome, sir. Next, President of 25 Kala Sangham. He has been a friend of our association for a long time and always extended his support. So
എല്ലാവർക്കും ഓണാക്കിയല്ലേ? എന്റെ ഭാഗ്യം എല്ലാ
Shri Amaravati Krishna Reddy గారికి
ఎంతో విధంగా అభిమానంగా మాట్లాడుతూ వారు రిసీవింగ్ నిజంగా నేను మర్చిపోలేను. అలాగే ఈరోజు మన నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు అతిథిగా రావటం, వారు తెలుగుదేశం పెట్టినప్పటి నుంచి ఈరోజు వరకు తెలుగుదేశంలో ఉంటూ ఎంతో సర్వీస్ చేశారు. ముఖ్యంగా బాలకృష్ణ గారికి, నందమూరి బాలకృష్ణ గారికి రాష్ట్రంలో ఏకైక స్నేహితుడు శ్రీనివాసరెడ్డి గారు. వారు నెల్లూరుకు వస్తే వారి ఇంట్లోనే ఉంటారు, అంత స్నేహం. అలాగే
പങ്കെടുക്കാൻ പറ്റിയതിൽ വളരെയധികം സന്തോഷമുണ്ട്.
എന്നെ സംബന്ധിച്ചിടത്തോളം ഈ ഒരു പ്രോഗ്രാം അറ്റൻഡ് ചെയ്യുന്ന സമയത്ത് ഓൾമോസ്റ്റ് ഒരു 10 കൊല്ലം പിറകിലോട്ടാണ് പോയത്. എന്താണെന്ന് വെച്ച് കഴിഞ്ഞാൽ സർവീസിൽ ജോയിൻ ചെയ്തതിന് ശേഷം അക്കാഡമിയിൽ ഒരു പ്രാവശ്യം ഓണപരിപാടിയിൽ പങ്കെടുക്കാൻ പറ്റിയിട്ടുണ്ടെങ്കിൽ കൂടെ ഓൾമോസ്റ്റ് ഇങ്ങനെയുള്ള ഓണപരിപാടികൾ ഞാൻ കോളേജിൽ മാത്രമേ പങ്കെടുത്തിട്ടുള്ളൂ. അതിനുശേഷം ഓൾമോസ്റ്റ് ഒരു 10 കൊല്ലത്തിന് ശേഷമാണ് ആദ്യമായിട്ട് ഒരു ഓണപരിപാടിയിൽ പങ്കെടുക്കാൻ പറ്റിയത്.
I love Kerala. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారా? ఈనాటి ముఖ్య అతిథి ఒక ప్రజా కలెక్టర్, ఒక యువకుడు. నాకు ఏది ఉన్నా నిజాన్ని నిర్భయంగా మాట్లాడే అలవాటు. మీరు మహాబలి చక్రవర్తిని ఎంత కొలుస్తారో, ఆయన పరిపాలనలో కేరళ రాష్ట్రం ఎంత బాగుండిందో, మాకు మా కలెక్టర్ మా నెల్లూరుకు మహాబలి చక్రవర్తి లాంటి వ్యక్తి అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఇది వాస్తవం. ఆయన ఉండటం మా అదృష్టం. ఇంకా 2 ఏళ్ళు ఆయన నెల్లూరులో ఉంటే మా జిల్లా బాగుపడుతుంది, మా అర్బన్ డెవలప్మెంట్ బాగుపడుతుంది. అదే రకంగా మరో అతిథి సోదరుడు అమరావతి కృష్ణారెడ్డి గారు, మరో అతిథి సోదరి మిస్ సాధిక గారు, మరి ఇక్కడ యాంకరింగ్ చేస్తున్నటువంటి ఒక సోదరి అటు స్వప్న గారు, ఇంకా కర్ణాటక నుంచి వచ్చిన అందరికీ, మహాబలి చక్రవర్తి వేషధారణ సోదరుడికి, నా మలయాళీ సోదరులకి అందరికీ నమస్కారం. ఎందుకంటే ఈ మలయాళీ పండగ అనేది, ఈ ఓనం పండగ ఇది 10 రోజులు జరుపుకుంటారన్నాం. దాంట్లో గొప్ప విశేషం ఏంటంటే ఇక్కడ తెలుగోళ్ళ పండగ ఒకటి, ముస్లిమ్స్ పండగ ఒకటి, బట్ క్రిస్టియన్ పండగ ఇంకొక రోజు. అలా కాకుండా కేరళలో మలయాళీస్ అందరం కలిపి ఓనాం పండగ ఒక్కటే వచ్చిందంటే the great Kerala and Malayalis. ఇప్పుడే సార్ చెప్పారు కలెక్టర్ గారు, నాకు తెలియదు కదండి. అంటే ఒక పెళ్లి కూతురు అప్పుడు ఎలా చేస్తారు పాట, ముస్లిమ్స్ ఎలా చేస్తారు, క్రిస్టియన్స్ ఎలా చేస్తారు అని సార్ చెప్తే తెలిసింది. The great అంటే అందరం కలిపి ఒకే పండగ అంటే అది చాలా గొప్ప విషయం. అలాగా ఇప్పుడే చెప్పారు నాకు కృష్ణారెడ్డి గారు మాట్లాడారు, కలెక్టర్ గారు మాట్లాడారు, మన సార్ గోపి గారు చెప్పారు. గొలగమూడిలో 1 ఎకరా ఇచ్చారు గవర్నమెంటు. ఒక కేరళ వైద్యం అనేది ఈనాడు పాపులర్. నెల్లూరు నుంచి ఆయుర్వేదిక్ అనేటువంటి హాస్పిటల్ కోయంబత్తూరులో ఒకటి ఉందని చెప్పారు సారు, మన కలెక్టర్ గారు. ఇంకొకటి వాళ్ళ ఊరు పక్కన కోటకల్ అక్కడ ఒకటి ఉందన్నారు. నేను చెప్పేది ఇప్పుడు చెప్పారు, నుడా నుంచి ఏమన్నా చేయగలరా అని చెప్పి కృష్ణారెడ్డి గారు అడిగారు. అదేదో చూస్తాను నేను. బట్ అయితే అందరం అనుకుంటే అది పెద్ద పని కాదు. అంటే నేను అడిగాను ఎంతో ఎస్టిమేషన్ కృష్ణారెడ్డి గారు అడిగితే దాదాపు ₹1 కోటి కావచ్చు అన్నారు. మా నెల్లూరులో మహాదాతలు ఉన్నారు, మద్రాసులో ఉన్నారు, హైదరాబాద్లో ఉన్నారు, అమెరికాలో ఉన్నారు, లండన్లో ఉన్నారు. ఎక్కడైనా కూడా మా నెల్లూరు వాళ్ళు మొత్తం వ్యాపారస్తులు ఉన్నారు. అదే రకంగా మీ మలయాళీస్ టీ బొంకుల దగ్గర నుంచి పెద్ద వ్యాపారస్తులు దాకా ఉన్నారు. అందరిలో కూడా కష్టపడే తత్వం. మలయాళీస్ కష్టపడినట్టు ఎవరు కష్టపడరని కూడా నేను తెలియజేస్తున్నా, టీ బొంకుల దగ్గర నుంచి. అందుకే మీలో ఒకటిగా మీ వ్యాపారంలో ఏమైనా ఇబ్బందులు వచ్చినా, మీకు ఇబ్బంది వచ్చినా ఒక సోదరుడిగా నాకు చెప్తే అండా దండ రెండు ఉంటానని కూడా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఎక్కడి నుంచో వచ్చారు, మిమ్మల్ని మేము కాపాడుకోవాలి, మీకు రక్షణ ఇవ్వాలి, మీతోటి ఉండాలి అనేది మా కర్తవ్యం. ఇప్పుడు నందమూరి బాలకృష్ణ గారు అన్నారు, ఆయన అభిమాని కన్నా మా కుటుంబ సభ్యుడు ఆయన. ఆయన ఇది పెద్ద సినిమా యాక్టర్. ఆయనకు వయసు పెరిగే కొంది జై బాలయ్య అంటూ అందమైన నటుడుగా తయారవుతున్నాడు. ఒక మంచి నాకు అన్నయ్యో దేవుడో తెలియదు కానీ అటువంటి మహానుభావుడు ఈ జన్మ దొరకడం నా అదృష్టం అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఈరోజు ఈ కేరళ వైద్యం, ఈ కేరళ సోదరులు నన్ను గోపి గారి ఇంటికి వచ్చి పిలిచినప్పుడు ఇటు అమరావతి కృష్ణారెడ్డి గారిని పిలుస్తారు, బ్రహ్మాండంగా పిలవండి, ఆయన అన్ని పార్టీలు కృష్ణారెడ్డి కానీ అమరావతి కృష్ణారెడ్డి కాదని చెప్పాను. అదే రకంగా కలెక్టర్ గారి పేరు చెప్తే ఆయన వస్తారా రారా అనుకున్నా. ఎందుకంటే జనరల్గా నిజంగా ఆయనలో ఆ కేరళ ప్రేమ, మలయాళ పట్ల ఆప్యాయత, అదే రకంగా మీదేముందో నెల్లూరు పేద ప్రజల పట్ల తను మాట్లాడే విధానం, మా నుడాకు అందించే సహకారం మరో లేనిదని కూడా నేను మనవి చేస్తున్నా. అది ఒక కేరళ మలయాళీస్కే ఉందని కూడా నేను మనవి చేస్తున్నా. ఎందుకంటే ఈరోజు దేవతలకి పుట్టినిల్లు కేరళ. కేరళనే నేను అయ్యప్ప దగ్గర శబరిమలకి చాలాసార్లు వచ్చాను. ఒక ఇండియాలోనే ఒక భక్తులు ఉన్నటువంటి అయ్యప్ప స్వామి కేరళలోనే ఉన్నారు. త్రివేంద్రం అనంత పద్మనాభ స్వామి పెద్ద టెంపుల్, అది కేరళ. గురువాయూరు శ్రీకృష్ణుడు. దేవతలకి పుట్టినిల్లే ఒక కేరళ రాష్ట్రం అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. మహావిష్ణు ఒక పాదం భూమి మీద, ఒక పాదం ఆకాశం మీద పెట్టి మూడో పాదం ఏడబెట్టాలని ఆలోచించినప్పుడు అటువంటి కేరళ రాష్ట్రం. ఈరోజు గోపి గారికి నేను ఒక మాట ఇస్తున్నా, అమరావతి కృష్ణారెడ్డి అదే రకంగా అంటే నాకన్నా చాలా చిన్నవాడు కలెక్టర్. అంటే నాకు మీ కేరళతో ఒక మంచి సంబంధం ఉంది. రమేష్ చెన్నితల అనేటువంటి వ్యక్తి అక్కడ ఎక్స్ఎంపీగా కేంద్ర మంత్రిగా ఉన్నాడు. ఆయన 87 నేను కాలేజీ చేసుకున్న రోజులు, అప్పుడు విద్యార్థి కాంగ్రెస్లో ఉన్నాను ఆనాడు. ఇదే వేదిక మీద ఆయన ఆల్ ఇండియా విద్యార్థి అధ్యక్షుడిగా వచ్చి మాట్లాడిన సందర్భం ఉందని కూడా నేను మనవి చేస్తూ ఉన్నా. అవతల యూత్ కాంగ్రెస్ ఆల్ ఇండియా ప్రెసిడెంట్గా ఆయన ఉన్నప్పుడు నేను స్టేట్ జనరల్ సెక్రటరీగా ఆయన కింద పనిచేశాను. కేరళతో మాకు మంచి సంబంధాలు ఉన్నాయి. అందుకే ఆయుర్వేద వైద్యం మాకు అవసరం. నెల్లూరు నుంచి కోయంబత్తూరు పోవాలన్నా కేరళకు పోవాలన్నా ఎంత ఖర్చు అవుతుందో ఆలోచించాలి. తప్పకుండా నాకు ఒక ఆలోచన వచ్చింది. నా బాబు, మా పాప, మా బాబు ఈరోజు అమెరికాలో ఎంఎస్ చదువుతున్నాడు. మా పాప ఆల్రెడీ ఇంటీరియర్ డిజైన్ పాస్ అయ్యి జాబ్ చేస్తుంది. నేను ఇప్పుడే ఫోన్ చేశాను వాళ్ళకి, అంటే ఏంది చెప్దాం, ఇక్కడ వాళ్ళకి ఏం చేయగలమని అడుగుతాం అని అడిగితే వాళ్ళు నిద్రలో ఉన్నట్టున్నారు ఇందాక. బట్ అయితే ఈ వేదిక మీద నందమూరి బాలకృష్ణ సేవా సమితి తరఫున ఆ కేరళ వైద్యానికి గోపి గారు 2 లక్షల రూపాయలు ఇక్కడ ప్రకటిస్తున్నానని చెప్పి మనవి చేస్తున్నా. మీరు స్టార్ట్ చేయండి, తప్పకుండా పూర్తవుద్ది. నేను 2 లక్షలు కూడా చెప్పింది నా కొడుకు లక్ష, నా కూతురు లక్ష. ఇంకా నేను నా ఫ్రెండ్స్ ఉన్నారు, తప్పకుండా అడుగుతా. నా నెల్లూరు బాగుండాలి, నా నెల్లూరు ప్రజలు అంత దూరం అవసరం లేదు, కోయంబత్తూరు కేరళ బాగలేదు, నెల్లూరులోనే ఆ వైద్యం వీళ్ళు అందించేదానికి సిద్ధంగా ఉన్నారు. దాన్ని మనం అందరం కలిసి నెల్లూరులు బాగుపరుచుకుంటే మనం బాగుపడతాం, మన ఆరోగ్యం బాగుంటుంది అని కూడా నేను నెల్లూరు అందరం కూడా కోరుతున్నా. తప్పకుండా గోపి గారు స్టార్ట్ చేయండి. 2 లక్షల రూపాయలు ఇమ్మీడియట్గా మా బాబు ద్వారా తెప్పిస్తాను, మీకు అందజేస్తాను. రెండిటితో ఆగదు, నేను అందరితో నా స్నేహితులతో మాట్లాడతాను, నుడాలో ఏం చేయాలో కూడా ఆలోచిస్తాం. మా ప్రజా కలెక్టర్ గారు ఉన్నారు, వారితో మాట్లాడతాను. తప్పకుండా మీది పూర్తవద్ది. ఆ మహాబలి చక్రవర్తి ఆశీస్సులు మీకున్నాయి. మా నెల్లూరు మహాబలి చక్రవర్తి మా కలెక్టర్ గారి ఆశీస్సులు నాకున్నాయి, మీకున్నాయి. తప్పకుండా పూర్తవుతుంది, పూర్తి చేస్తాను. మీరు చేయండి, ఆపొద్దు, స్టార్ట్ చేయండి, అతి త్వరలో స్టార్ట్ చేయండి. అదే రకంగా నారాయణ గారితో, మంత్రితో మాట్లాడతాం, ఆనం రామనారాయణ రెడ్డి గారితో మాట్లాడతాం, అందరు ఎమ్మెల్యేలతో మాట్లాడతాం, ఎవరెవరు సాయం చేస్తారో కొనుక్కుంటాం, మొత్తం మీకు చేయూతనిస్తామని చెప్పి మనవి చేస్తూ మరొకసారి ఓనాం పండగ శుభాకాంక్షలు తెలుపుకుంటూ వచ్చినటువంటి పెద్దలకందరికీ నా నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you very much. I love Malayalis, I love Kerala, I love Nellore. Thank you.